హాయ్ అండి, నేను సుధారాణి. ఈరోజు వంకాయ మసాలా కూర ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను చూడండి. ఈ వంకాయలన్నీ కడిగి క్లీన్ చేసి శుభ్రంగా కట్ చేసి ముక్కలు కోసి పెట్టుకుందాము. ఓకే, వంకాయల్ని కడుక్కొని తర్వాత ఒక గిన్నెలో వాటర్ తీసుకొని దీంట్లో కొంచెం కలిపి వేయాలి. తర్వాత కడిగిన ముక్కల్ని వాటర్లో వేసేద్దాము, కళ్ళు నెక్కకుండా ఉంటాయి అన్నమాట. వంకాయలు ఎంచుకునేటప్పుడు ఇలాంటి సారా వంకాయలు, గ్రీన్ వంకాయలు ఎంచుకోవాలి. చాలా రుచిగా బాగా లేతకాయలు ఎంచుకోవాలి, చాలా బాగుంటాయి. చూడు, విత్తనం కట్టకుండా మంచి లేతకాయలు ఎంచుకుంటే కూర చాలా రుచిగా ఉంటుంది. నేను ఎప్పుడు ఈ వంకాయలనే వాడతాను ఎక్కువ. ఇదో కట్ చేసి ఉప్పు నీళ్ళు వేసుకున్న ఈ వంకాయ దబ్బల్ని ఒక ప్లేట్లో వేసుకుందాం. ఇలా కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఒక ఉల్లిపాయను కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఒకటేమో పోపులోకి, కొంచెం పసుపు చిన్న స్పూను సగం, తర్వాత తగినంత ఉప్పు, నెక్స్ట్ కారం ఒక స్పూను కారం తీసుకుందాం. తర్వాత పోపు పెట్టుకుందాం. ఆయిల్ వేసి బాండీలో ఆయిల్ పోసాను, నూనె దీంతో ఒకటిన్నర చిట్టు పోసాను. ఆయిల్ వేడెక్కింది, పోపు దినుసులు వేసుకుందాం. పోపు కాగింది. ఉల్లిపాయ, ఎండుమిర్చి, కరివేపాకు, పోపు దినుసులు తాలింపు కాగింది. కట్ చేసి పెట్టుకున్న ఈ వంకాయలు వేసి ఒకసారి కలబెట్టుకున్నాం. పావు కిలో వంకాయలు ఇవి ఎక్కువేం కావు. వంకాయలు చాలా రుచిగా ఉంటాయి. మా పెద్ద అబ్బాయికి నేను చేసే వంకాయ కూర అంటే చాలా ఇష్టం. అంతే, ఒకసారి కలిపేసుకొని ఒక అరగిద్ద వాటర్ పోసుకొని ఉడికించుకున్నాం. ఎక్కువ వేయకుండా గిద్ద గ్లాసులో సగం వాటర్ అన్నమాట, అరగిద్ద వాటర్. మూత పెట్టి ఉడికించుకున్నాం. ఈ లోపల మసాలాకి ప్రిపేర్ చేసుకున్నాం. ఒకసారి మూత తీసుకుని కలుపుకున్నాం వంకాయ కూర.
ఉడకొచ్చింది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాం మంట. గిన్నె కావాల్సిన మసాలా కొబ్బరి, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, ఒక అల్లం ముక్క, 2 స్పూన్ల ధనియాలు. వీటిని రోట్లో వేసుకొని దంచుకొని మసాలా చేసుకొని వద్దాం. మెత్తటి పొడి చేసుకొని వద్దాం. రోట్లో వేసి మసాలాని దంచుతున్నాను. ముందు ధనియాలు, తర్వాత కొబ్బరి, అల్లం, తర్వాత వెల్లుల్లి. వీటిని మెత్తగా పొడి చేసుకోవాలి. నాకు బాగా రోలు అలవాటు, ప్రతిదాన్ని మిక్సీ వాడటం అలవాటు ఉండదు. పొడి మసాలా మీరు మిక్సీలో వేసుకునే అవకాశం లేకపోతే నాకు ఇట్లా దంచుకొని పొడి మసాలా అది రోలే ఎక్కువ యూజ్ చేస్తుంటాను అనమాట. ఫస్ట్ నుంచి అలవాటు. మెత్తగా దంచుకుందాం దీన్ని. మసాలా మెదిగింది, ఇంకా తీద్దాం. పొడి మసాలా ఇంతే. ఇంకా కూరలో వేసేద్దాం. వేసుకుందాము. వంకాయ కూర ఉడికింది. మసాలా వేసుకొని దించుకుందాము. ఒక 2 నిమిషాలు ఉంచుకొని ఆపేస్తాము. కూరల్లో రారాజు వంకాయ కూర కదండి. వంకాయలు రారాజుల కూరల్లో, కాయగూరల్లో రారాజు వంకాయ అన్నమాట.
ఆహా ఏమి రుచి అనరామై మరచి, తాజా కూరలలో రాజా ఎవరండి, ఇంకా చెప్పాలా మరి. గుత్తి వంకాయలతో చట్నీ చేసుకొని సరిమా దానిని.
వంకాయ కూర చేయడం అయిపోయింది. ఇంకా దించుకుందాం. గుమగుమలాడే వంకాయ. గుత్తి వంకాయ కూర మాము. మసాలా కూర రెడీ అయిపోయింది. కొత్తిమీర అనేది మీ ఆప్షన్, నేనైతే వేయట్లేదు. చూసారా ఎంత బాగా చక్కగా రెడీ అయిపోయిందో. ఇలా చేసుకోవాలి మసాలా వంకాయ కర్రీ. స్టవ్ ఆపేద్దాం. బ్రింజల్స్ కర్రీ చేయడం అయిపోయింది. ఇది చూడండి ఎంత బాగా వచ్చిందో. టేస్ట్ చెప్తాను. చాలా బాగుంటుంది అన్నంలోకి. చాలా బాగుంది. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మా పిల్లలైతే నా వంకాయ కూర చాలా ఇష్టంగా తింటారన్నమాట. బాయ్.